ఓకే, కళ్ళకి నీళ్ళు ఎత్తుకోండి, పర్లే, స్నానం చేసి వస్తున్నాయి, ప్రాబ్లం లేదు. కళ్ళకి నీళ్ళు ఎత్తుకోండి. నేత్రాచమ్యా కేశవాయ నారాయణాయ మాధవాయ గోవిందాయ నమః. విష్ణవే నమః మధుసూదనాయ త్రివిక్రమాయ నమః పునాయ నమః శ్రీధరాయ పద్మనాభాయ నమః కృష్ణాయ దామోదరాయ ధోక్షాయ నమః నారసింహాయ జనార్దన ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాయ భూంభార్గాః యదేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే త్వం భోహం భువం త్వహం మహాం జనాం తవాం గుం సత్యో వితుర్వరేణ్యం భర్గో దేవస్య ఆపోజోషోమృతం బ్రహ్మ భూర్భుస్వరోం. రైట్, కలసంకి మీద చేయి పెట్టండి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే ద్రే సమాసతాః మూలే చ స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్మితాః కుక్షోదసాగరः సర్వే సప్తదే భావసుందరాः ఋగ్వేదా యజుర్వేదా సామవేదా సర్వణ అంగై సహితా సర్వే కలశాంతు సమాసతాः అత్ర గాయత్రి సావిత్రి రాజో వృద్ధికరీతా ఓర్భువ స్వాహ. గంగా భాగీరథి గోదావరి శిప్రా యమునా సరస్వతి నర్మదా తాప్తి. ఆ పూలతో కొంచెం నీళ్లు తిప్పండి, ఎట్లా పూలతో లోపల. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మీ వెనక సైడ్ గంగాజలం ఉన్నది రెడ్డి సార్, ఆ గంగాజలం ఉన్నది కొంచెం చిన్న బాటిల్లో.
కొంచెం కొంచెం.
చిన్నదా? కాదు అది గంగోత్రి.
ఇక్కడ కూడా ఉంది.
కొంచెం.
భూర్భువస్వ గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. భూర్భువస్వ శ్రీం వరుణదేవతాభ్యో నమః. కలశ మధ్యేన ఓం లిఖిత్వా ఓం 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 మధ్యలో ఓం రాకార రాసుకోవాలని. భూర్భువస్వ ఓం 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 శ్రీ వరుణదేవతాభ్యో నమః. దేవం సంప్రోక్ష్య దేవాత్మానం సంప్రోక్ష్య. ఆ పూలతో నీళ్లు చల్లండి మీ మీద. అక్కడ అక్కపక్క సామగ్రి మీరు పాలు పెరుగు ఏం తీసుకొచ్చారు దాంట్లో కూడా చల్లండి. ఆపోష్టాం శుద్ధం వాప అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగత వా ఈశ్వరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశ్రీ పుండరీకాక్షాయ నమః. భూర్భువ స్వాహ. సాక్షి దీపదేవతాభ్యో నమః. అక్కడ దీపాలకు కూడా నమస్కారం చేసి వెనక దీపాలు ఉన్నాయి. భూర్భువ స్వాహ చంద్రమామసో జాత శక్తో సూర్యో జాయతాః ప్రాణాద్వాయురజాయత దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరసు మే పాపం ప్రాతర్దీప నమోస్తుతే శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖదం వద శత్రుబుద్ధి వినాశాయ ప్రాతర్దీప నమోస్తే భో భో దీపరాజాయ నమః. ఆ నీళ్ళు బకెట్లో కలిపియండి. గణపతి అది నీళ్ళు కలిపేయండి బకెట్లో.
కలిపేసారా? రైట్, కొంచెమే కలిపేసి మళ్ళీ తీసుకోవచ్చు అదే విధంగా. రైట్, మంచిగా గణపతికి ధ్యానం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనో నిసుసీద గణపతే గణేశుత్వామాహురవ్రతమం కవీనాం నరితే త్వత్క్రియతే కించనారే మహామఘ్వన్వర్చిత్తమర్చాః. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమః. అట్లాగా అమ్మవారు కూడా ధ్యానం చేసుకోండి. ఓం గౌరీ మిమాయాం సలిలాని దక్షతే కపతి ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపది బభూషి సహస్రాక్ష పరమే వ్యోమన్నా. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక్కడ ధ్యానం చేసుకోండి. ఓం నమో సర్వేభ్యో జయ చ పృథివీమనో జయంతరిక్షం జయ దివిదేభ్య సర్వేభ్యో నమః. సుబ్రహ్మణ్య స్వామినే నమః. సూర్య భగవానుకు ధ్యానం చేసుకోండి. ఇక్కడ సూర్యుడు ఉన్నాడు. ఓం ఉదతియం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాసూర్జం మాచిత్రం దేవానాం ముదగాధనీకం చక్షుర్మితస్య బాస్యాగ్నేః ఆపరాద్యా వా పృథివీ అంతరిక్షగం సూర్యాత్మ జాగాధస్థస్తు కశ్యాం భూర్భువస్వ. పంచాయతన దేవతాభ్యో నమః. స్వామివారికి ధ్యానం చేసుకోండి. ఓం ధ్యాయే నిత్యం మహేశం రజతగరనిభం చారుచంద్రావతంసం రత్నాకల్పోజ్వలాంగం పరశుమగవర భీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతాస్తుతమమరగణైర్హ వ్యాఘ్రకంతిం వశానో విశ్వాద్యం విశ్వబంధ్యం నిఖిలభయహరణం పంచవక్త్రం త్రినేత్రో. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వైధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. పంచాయతన సహిత శ్రీరామలింగేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ధ్యావాహనాంతర అక్షతాని సమర్పయామి. రెండు అక్షంతలు వేయండి. ఆవాహనాంతర అక్షతాని సమర్పయామి. స్వామి సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతిభావేన విగ్రహేస్మిన్ సన్నిధిం కురు. ఆవాహితో సుముఖో సుప్రసన్నో వరదో భవతో. అనండి. మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవతు. రైట్, నమస్కారం చేసుకొని నీళ్ళు 3 సార్లు చూపించాలి స్వామికి, పూలతో చూపించేయాలి. పాదౌ ప్రక్షాళం హస్తోర్ధం ముఖేయాజ్ఞం తర్వాత సర్వాంగ స్నానం. లాస్ట్కి స్నానం చేసుకుని కంటిన్యూ నీళ్ళు వేస్తూనే ఉండాలి. 3 సార్లు మనం అట్లా చేయి కడుగుతున్నారు, ముఖం కడుగుతున్నారు, అట్లా స్వామి వారికి చేయించేయాలి. హస్తోర్ఘం సమర్పయామి, పాదౌ ప్రక్షాళయామి.
ముఖే ఆగ్నేయం సమర్పయామి. సర్వాంగిస్నానం సమర్పయామి. ఓం నమో భగవతే రుద్రాయ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. భోలా శంకర భగవాన్ की.
అమ్మ సన్న దారతో పోయండి ఎవరైనా సరే.
ఆంజనేయ స్వామి కూడా పెట్టండి, వేయండి. ఆంజనేయ స్వామి కూడా రుద్రావతారం ముందల. శివాన్ జగదాః దివేన వసాత్మాగ్ని సాక్షా పదామసి. భోర్భువస్వా శ్రీ భగవతే రామలింగేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. తీసుకోండి పాలు.
ఒక్క నిమిషం అయ్యగారు, ఒక్కసారి ఆగండి. ఒక్కసారి ఆగండి.
పంచామృతమైనాక కంటిన్యూ అభిషేకం చేద్దామని.
అమ్మా, ఒక్క విషయం చెప్తారా, ఎవరు ఏమనుకోకండి, ఆడవాళ్ళు ముట్టుకోవద్దు శివలింగాన్ని, ఆడవాళ్ళు ముట్టుకోవద్దు.
పాలు వేయండి, కొంచెం వేయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర పోసినాక కంటిన్యూ పంచామృత అభిషేకం చేద్దాం. మీకు ఫస్ట్ మళ్ళీ పాలు పోసి నీళ్ళు పోయాలి, మళ్ళీ పెరుగు పోయాలి, మళ్ళీ శుద్ధంగా నీళ్ళు పోయాలి, మళ్ళీ తేనె, నెయ్యి, చక్కెర అట్లాగా.
కొంచెం ఇప్పుడు పాలు పోసి ఆపాలా?
ఒక్కసారి
సిజర్ లేదా? సిజర్ లేదా?
సార్ అక్కడ ఉండొచ్చు చూడండి, ఆ ప్లేట్ ఉన్నది కదా శివపార్వతి కింద ఉండొచ్చు. అక్కడ ప్లేట్ కింద చూడండి, కింద చూడండి, అక్కడ కింద చూడండి. రైట్.
అక్కడ ఒక చెంబు పెట్టండి కింద. ఇలా పెట్టరా?
చిన్న గిన్నె లేదా అన్నయ్య గారు?
కింద అది మీద అది ఉన్నది పెట్టండి, ఏదంటే పెట్టండి. ఇక్కడ ఉంది కదా ఒకటి, అది తీసి పెట్టండి.
ఇది పెట్టమంటారా అయితే?
కడిగి కింద పెట్టండి.